యాలాల పశు వైద్యశాలలో శుక్రవారం రెండు గంటలు శ్రమించి ఎద్దు యొక్క తోకను తొలగించి కుట్లు వేసి విజయవంతంగా సర్జరీ చేసిన యాలాల మండల పశు వైద్యాధికారి శివదుర్గ ప్రసాద్. వివరాల్లోకి వెళితే, యాలాల మండల మాజీ జడ్పీటీసీ సిద్ధాల శ్రీనివాస్ కు చెందిన ఎద్దు యొక్క తోక చెట్టుకు చుట్టుకొని తోక యొక్క బొక్క విరిగి తోక పాయిజన్ కావడం వల్ల తోక పూర్తిగా తొలగించడం జరిగింది. అయితే ఈ సర్జరీని డాక్టర్ శివదుర్గ ప్రసాద్ మరియు సిబ్బంది నర్సింగ్ శ్రీనివాస్, అనంతయ్య, చంపాబాయి, బాలరాజ్, దశరథ్ తదితరులు రెండు గంటలు శ్రమించి విజయవంతం చేశారు.
యాలాల్ మండల్ ప్రైమరీ వెటనరీ సెంటర్ యాలాల్ మండల్లో టేల్ గ్యాంగ్రీన్ వచ్చిన కేసు, టేల్ టేల్ యాంపిటేషన్ చేసాము. టేల్ గ్యాంగ్రీన్ వచ్చిన కేసు, సివియర్ ఫ్రాక్చర్స్ అయ్యాయి. ఇది నార్మల్ చెట్టుకు చుట్టుకొని చుట్టుకొని అందులో ఇరకబడి ఇరిగిపోయి, plus tail gangrene start fifteen days అయింది టేల్ గ్యాంగ్రీన్ అయ్యి. ఫార్మర్ ఈరోజు మార్నింగ్ తీసుకొస్తే మార్నింగ్ నుంచి ఒక టూ అవర్స్ సర్జరీ చేసేసి, టేల్ సపరేట్ చేసేసి టేల్ క్లియర్ చేసాము. త్రీ ఫోర్ డేస్ యాంటీబయాటిక్స్ వాడేసి ట్రీట్మెంట్ చేసేస్తే సెట్ అయిపోతుంది. రైతులు ఎవరైనా ఇలా ఆ, ఉంటే పాత పద్ధతులు ఫాలో అయ్యి నూనెలో ముంచడం అలాంటివి అయితే చేయకండి. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా తీసుకొస్తే మనం ఇది బేస్కి కట్ చేసాము, కింద అయినప్పుడు తొందరగా ఈజీగా అయిపోతుంది. సో మీకు అలాంటి పాత పద్ధతులు ఫాలో అవ్వకుండా ఏమంటే వెటనరీ సెంటర్ని సంప్రదించారు సంప్రదించాలని కోరుతున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.